వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
రామచంద్రమూర్తికి, మర్యాద పురుషోత్తమ రామచంద్రమూర్తికి.
జయ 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 హే భారతి జగమంత కోరు నీ సంస్కృతి.
జయ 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 హే భారతి జగమంత కోరు నీ సంస్కృతి.
జయ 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 హే భారతి జగమంత కోరు నీ సంస్కృతి.
జయ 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 హే భారతి జగమంత కోరు నీ సంస్కృతి.
జీవజాతులకు అంతే లేదు,
జీవజాతులకు అంతే లేదు,
వైరుధ్యానికి తావే లేదు,
వైరుధ్యానికి తావే లేదు.
ప్రకృతితో పెనవేసిన బంధం,
ప్రకృతితో పెనవేసిన బంధం,
పరస్పరము స్వయం పూరకం,
పరస్పరం స్వయం పూరకం.
ఇదేమి తంత్రం అదే విచిత్రం,
ఇదేమి తంత్రం అదే విచిత్రం.
ప్రాణికోటి ఆరాధన మంత్రం.
ప్రాణికోటి ఆరాధన మంత్రం.
ఇదేమి తంత్రం అదే విచిత్రం.
ఇదేమి తంత్రం అదే విచిత్రం.
ప్రాణికోటి ఆరాధన మంత్రం.
ప్రాణికోటి ఆరాధన మంత్రం.
అనాదిగా ఇది మనకు ప్రబోధం.
అనాదిగా ఇది మనకు ప్రబోధం.
పునాదిగా ప్రభవించిన వేదం.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. భారత్ మాతాకి. చెప్పండి.
క్రోధినామ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విశ్వ హిందూ పరిషత్తు తరఫున ఉగాది నుండి ఉగాది వరకు మన యొక్క తెలుగు క్యాలెండర్ని ఆవిష్కరించడం ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. అలాగే సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉగాది నుండి ఉగాది క్యాలెండర్ని ఇంతకుముందు కూడా అనేక సంవత్సరాలు పంచుతూ వచ్చాము. అలాగే ఈసారి కూడా ఈ వితరణ చేయడానికి ఈ యొక్క క్యాలెండర్ని ఆవిష్కరిస్తూ ఉన్నాం. సమాజంలో అందరూ కూడా ప్రతిరోజు తిథి, వార, నక్షత్రాలను చూసుకోవడానికి ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ముఖ్యమైన హిందూ హైందవ జాతి యొక్క విశేషమైన పండుగలన్నీ కూడా దీంట్లో ముందుగానే చూసుకోవచ్చు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే
ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది.
ఓకే, అట్లాగే అందరూ అట్లాగే ఉండండి. ఈ ఆవిష్కరణ గురించి
చేయి చాచి యాచించే అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బ్రతుకింకేమున్నది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
వాల్మీకి మనవాడే వ్రాసెను రామాయణం, వ్యాసుండెవరో కాదు వ్రాసె మహాభారతం.
చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అష్టాదశ పురాణాలు అంతులేని.